Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to Telugu new Vantalu. ఈరోజు మనం చేసుకోబోయే హెల్దీ జ్యూస్ అయితే తయారు చేసేసుకుందాం. రాగులు, jonnalu, మకావ్, బాదం పప్పు, బాదం పలుకులు అన్నీ వీటితోటి అయితే మనమైతే జ్యూస్ అయితే చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని వన్ కప్ వరకు అయితే రాగులను అయితే తీసుకొని కొంచెం సేపు ఫ్రై అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత చూడండి, ఒక టూ త్రీ మినిట్స్ వరకు అయితే ఫ్రై అయితే చేసుకోండి. కొంచెం వరకు కొంచెం వరకు అయితే కొంచెం స్మెల్ వస్తుందండి. అవర్ దాకా అయితే ఫ్రై అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత సైడ్కి అయితే పెట్టేసుకొని అందులోనే వన్ కప్ అయితే జొన్నలను అయితే యాడ్ చేసుకోండి. వీటిని కూడా కొంచెంసేపు వరకు అయితే ఫ్రై అయితే చేసుకోండి. ఇవి కూడా కొంచెం వరకు అయితే కొంచెం సేపు వరకు ఫ్రై అయితే చేసుకోండి. కొంచెం స్మెల్ వస్తుందండి. అవర్ వరకు అయితే ఫ్రై అయితే చేసుకోండి. ఈ హెల్దీ జ్యూస్ అయితే చాలా మంచిదే అండి. ఈ విధంగా చేసుకొని మార్నింగ్ డైలీ మార్నింగ్ అయితే తాగండి అండి. తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇదే వీటిలోనైతే ఇది ప్లేట్లోనైతే వేసుకొని కొంచెం సేపు అయితే చల్లబడి కూల్ అయితే కావాలండి. ఫ్రై చేసుకోగానే మిక్సీ జార్లోకి అయితే వేసుకోకండి, కొంచెం సేపు అయితే కూల్ అయితే కావాలి. ఆ తర్వాత ఇందులోనే మకావ్ అంటారు కదండి, అవిట్లనైతే ఒక వన్ కప్ అయితే వేసుకొని వీటిలను కూడా ఫ్రై అయితే చేసుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అయితే ఫ్రై అయితే చేసుకోండి. హై ఫ్లేమ్ అయితే పెట్టుకోకండి, మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై అయితే చేయండి. వీటిలను కూడా ఫ్రై చేసుకొని ఇదైతే వీటిలను కూడా కూల్ అయితే కావాలి అండి. ప్లేట్లో అయితే వేసుకొని ఆ తర్వాత ఇందులోనే కొన్ని బాదం పలుకులు పది అన్న ప పన్నెండు అన్న బాదం పప్పు బాదం పలుకులను అయితే తీసుకొని వీటిలను కూడా ఫ్రై అయితే చేసుకోండి. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే మొత్తం మంచిగా చేసుకోండి. వీటిలను కూడా ఫ్రై అయిన తర్వాత వీటిలను కూడా సైడ్కి అయితే ప్లేట్లోకి అయితే వేసుకుందాం.
చూడండి, ఈ విధంగా అయితే పక్కన పెట్టుకొని ఇవైతే కొంచెం వరకు అయితే కూల్ అయితే చేసుకోండి. రాగులు, jonnalu, మకావ్, బాదం పలుకులను అయితే కొంచెం వరకు అయితే కూల్ అయితే చేసుకున్న తర్వాత వీటిలోనైతే మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. మిక్సీ అయితే చేసుకుందాం. చూడండి, ఈ విధంగా మిక్సీ జార్లోకి అయితే వేసుకొని ఈ విధంగా వచ్చిన తర్వాత వీటిని స్టోరేజ్ కూడా చేసుకోవచ్చండి. స్టోరేజ్ ఈ ఇదే ఏదైనా ఏదైనా బాక్స్లో వేసి కూడా స్టోరేజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోనే నేనైతే వన్ లీటర్ వరకు అయితే వాటర్ తీసుకున్న తర్వాత ఇవైతే వాటర్ అయితే బాయిల్డ్ అయితే చేసుకున్న తర్వాత అందులోనే నేనైతే ఫైవ్ టేబుల్ స్పూన్స్ అయితే ఇప్పుడు మనం చేసుకున్న పొడినైతే వేసుకున్నా. వేసుకొని వెంటనే వెంటనే మిక్స్ అయితే చేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకోండి, ఎందుకంటే గడ్డలు కట్టకుండా అయితే చూసుకోండి. వేసుకున్న తర్వాత మిక్స్ అయితే చేసుకోండి. ఇవి ఇట్లా సేపు కొంచెంసేపు అయితే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అయితే బాయిల్డ్ అయితే చేసుకోండి. హెల్త్కి అయితే చాలా మంచిదండి ఈ జ్యూస్ అయితే. ఇది మనం ఇప్పుడు స్టోరేజ్ చేసుకొని డైలీ మార్నింగ్ ఈ విధంగా అయితే చేసుకొని డైలీ తాగండి, చాలా మంచిది అండి హెల్త్కి. చూడండి, ఎంత ఈ విధంగా వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాయిల్డ్ అయితే చేసుకోండి. ఆ తర్వాత ఇందులోనే రుచికి తగ్గే విధంగా అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. మీ రుచికి తగ్గే విధంగా అయితే మీరైతే సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. మిక్స్ చేసుకున్న చూడండి, ఈ విధంగా అయినా బాయిల్డ్ అయిన తర్వాత ఒక గ్లాస్లో వేసుకోండి. జ్యూస్ అయితే రెడీ అయిందండి. Thank you for watching this video. Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.